నమస్తే, నేను ప్రియా. ఈ వార్త న్యూస్ కు స్వాగతం. మైసూర్ సర్వధర్మ ఆశ్రమంలో దసరా నవరాత్రి ముగింపు సందర్భంగా చివరి రోజున శ్రీ పార్వతీదేవి అలంకారంలో సర్వధర్మ ఆశ్రమ పీఠాధిపతి శ్రీ శ్రీ మమతమ్మ అమ్మవారు ప్రత్యేక పూజలు అందుకున్నారు. ఈ సందర్భంగా సర్వధర్మ ఆశ్రమం ప్రకృతి శోభతో విరాజిల్లుతూ రంగుల విద్యుత్ దీపాలంకరణతో అలంకరించి పీఠాధిపతిని పూజకు స్వాగతం పలికారు. అనంతరం ప్రత్యేక పందిరి కింద అలంకరించిన వేదికలో అమ్మవారు పూజలు అందుకున్నారు. మహిళా అర్చకుల మంత్రోచ్చారణల నడుమ పార్వతీదేవి పూజ సాగింది. అనంతరం మహామంగళహారతితో పూజలను ముగించారు. భక్తులను పీఠాధిపతి ఆశీర్వదించారు. అనంతరం నవప్రసాదాలను భక్తులకు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఆంధ్ర, కర్ణాటక నుండి వచ్చిన భక్తులు పాల్గొన్నారు.
గురుబ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ అన్వరానంద బాబా గురవే నమః. గణపతి ప్రార్థన. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. గాయత్రి మంత్రం. ఓం భూర్భువత్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. స్వాహా. ఓం గోవిందాయ నమః. ఓం వాసుదేవాయ నమః. ఓం ప్రద్యుమ్నాయ నమః. ఓం పురుషోత్తమాయ నమః. ఓం అధోక్షజాయ నమః. ఓం నారసింహాయ నమః. ఓం అచ్యుతాయ నమః. ఓం జనార్దనాయ నమః. ఓం ఉపేంద్రాయ నమః. ఓం హరయే నమః. ఓం శ్రీకృష్ణాయ నమః. ఓం శ్రీ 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 పార్వతీమాత సమేత అన్వరానంద గురుదేవాయ నమః. అన్వరానంద బాబా ఆశ్రమ శ్రీ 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 సద్గురు మమతమ్మ గురు మాతా చరణ సన్నిధౌ అస్మిన్ వర్ధమానేన వ్యావహారిక చాంద్రమానేన శ్రీ విశ్వావసునామ సంవత్సరే దక్షిణాయనే శరదృతువే ఆశ్వేజమాసే శుక్లపక్షే దశమీ తిథౌ శ్రవణ నక్షత్రః బృహస్పతివాసరయుక్తానాం శుభ నక్షత్ర శుభయోగ శుభకరణ ఏవం గుణ విశేషేణ విశిష్టాయాం శుభతిథౌ అస్మాకం శ్రీమాన్ శ్రీయుతః అస్య యజమానస్య సహ కుటుంబానాం క్షేమ స్థైర్య విజయ వీర్య అభయ ఆయుః ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం ప్రతిబంధరహిత ఆత్మ ప్రబోధ సిద్ధ్యర్థం శ్రీ గురు ప్రసాద సిద్ధ్యర్థం భక్తి జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం పరాకృత సంచిత ప్రారబ్ధ పాప ఫల విమోచన సిద్ధ్యర్థం జన్మరాహిత్య జరారోగ దుష్టభీతి మహాభీతి నివారణార్థం అంతఃకరణ శుద్ధ్యర్థం సకల దోష నివారణార్థం లోక కళ్యాణార్థం సర్వే జనా సుఖినో భవంతు సిద్ధ్యర్థం శ్రీ దసరా శరన్నవరాత్రుల ఏకాదశ దినే శ్రీ పార్వతీమాత సమేత శ్రీ అన్వరానంద బాబా స్వామి అలంకరణ శుభ పర్వదిన సందర్భే మమ ఆశ్రమ పీఠాధిపతి ఆశీర్వాద అనుగ్రహ సిద్ధి ద్వారా నానావిధ సౌభాగ్య శాంతి జీవన సిద్ధ్యర్థం అస్య భగవతి దేవదేవ్యస్య శ్రీ పార్వతీమాత సమేత అన్వరానంద స్వామి ఆశీర్వాద రూపేణ సర్వగృహేణ సర్వకార్యేషు మనోవాంఛాఫల సిద్ధ్యర్థం శ్రీ పార్వతీమాత అన్వరానంద సమేత ప్రీత్యర్థం సంభావిత నియమేన సంభవద్భిః ఉపచారైశ్చ యావశక్తి ధ్యాన ఆవాహనాది షోడశోపచార పూజాం కరిష్యే. సింధు కావేరి జలస్మిన్ సన్నిధిం కురు. కలశ పూజా ద్రవ్యాన్ని సంప్రోక్షణం. శ్రీ మహాగణాధిపతయే నమః. తాంబూలం సమర్పయామి. శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి గౌరీ నారాయణీ నమోస్తుతే. ఓం ఓం శ్రీ పార్వతీమాత సమేత అన్వరానంద బాబాయ నమః. ధ్యానం సమర్పయామి. సమర్పయామి. ఉత్తరీయం సకర్మసూత్రం భారతే దేవి నమోస్తుతే. ఓం శ్రీ పార్వతీమాత సమేత శ్రీ అన్వరానంద బాబాయ నమః. యజ్ఞోపవీతం సమర్పయామి. సమర్పయామి. పార్వతీమాత సమేత శ్రీ అన్వరానంద బాబాయ నమః. ఆభరణం సమర్పయామి.
నందినుతే గిరివర వింధ్య శిరోధిని వాసిని విష్ణు విలాసిని విష్ణునుతే భూరి కుటుంబిని భూరి కృతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే సురవరవర్షిణి దుర్ధరదర్శిని దుర్ముఖమర్షిణి హర్షరతే. జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణా పదే పదే.
సాధనము గురు స్మరణ మరచితే దుఃఖకరము. గురు హరి గురు హర గురు బ్రహ్మ, గురువే సాక్షాత్ పరబ్రహ్మ.